అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కూడా నవరాత్రులు అనేటివి వస్తాయి కదండి. చైత్రమాసంలో వచ్చేటువంటి నవరాత్రులు. అది ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరము. అంటే ఈ ఉగాది మనకి క్రోధినామ సంవత్సరం అన్న 2024న మనకు వచ్చేటువంటి మొదటి పండుగ క్రోధినామ సంవత్సరం అని ఈ సంవత్సరాన్ని పిలుస్తారన్నమాట. ఆ రోజున మీరు పూజ చేయాలి అనుకునేవారు అమ్మని ప్రతిష్టాపన చేసుకొని నవరాత్రులలో మనము లలిత అమ్మవారిని 9 రోజులు కూడా నవరాత్రులు అయితే మనం పూజ అయితే చేస్తూ ఉంటాం కదండి. మరి ఆ రోజున అమ్మవారిని పూజ ఎలా జరుపుకోవాలి మొదటి రోజున అనేటువంటి వారు, కలశం ఆనవాయితీ ఉన్నవారు కలశం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకునేవారు, లేదండి ప్రతి సంవత్సరం కూడా మనము కలశం పెట్టుకోలేకపోవచ్చు. ఎందుకంటే ఒక సంవత్సరం మనకు వీలు అవుతుంది, ఒక సంవత్సరం వీలు కాదు, లేదా ఏదైనా ఇతరత్ర కారణాల వల్ల అంటే ఏటి సూతకం అలాంటి వారు ఉన్నవారు పెట్టుకోలేకపోతారు కదండి. మరి అలాంటి వారు మనం కలశం పెట్టుకోకుండా సామాన్యంగా పూజిస్తే చాలండి. లేదండి మా ఇంట్లో చాలామంది ఉన్నాము, మేము చేసుకోగలము అనేటువంటి వారు అయితే పెట్టుకోవచ్చు. మరి ప్రతి సంవత్సరము కలశం పెట్టుకోవాలా లేదంటే ప్రతి సంవత్సరం అమ్మకు పూజ చేయాలా అనేటువంటి వారు అవసరం లేదండి. మీకు నేను చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ కూడా మీకు చెప్పే ఉంటాను. ఒక సంవత్సరం నేను మనస్ఫూర్తిగా జరుపుకున్నానండి అమ్మవారికి 9 రోజులు పూజ. కాకపోతే మధ్యలో ఆటంకం అనేది వచ్చిందండి. 5 రోజులైతే నేను దాని జోలికి వెళ్ళలేదు, మా అమ్మ చేత చేపించాను. కానీ ఆ రోజు నేను చేసినటువంటి పూజను అమ్మ మరలా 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 అలాగే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి నేను జరుపుకుంటూనే ఉన్నానండి. హంగు ఆరుబాటం లేకుండా ఉన్నదానితో తృప్తిగా పూజ జరుపుకుంటున్నాను. కలశం పెట్టుకోలేదండి, మామూలుగానే అమ్మను ప్రతిష్ఠించ చేసుకొని చక్కగా అమ్మకు ప్రతిరోజు కూడా బట్టలను అయితే చేంజ్ చేస్తుంటాను. ఆ రోజు ఏ కలరు వస్త్రం కట్టాలి అనేటువంటిది చూసుకొని ఆ రోజున నేను ఆల్రెడీ videos అయితే పోస్ట్ చేశానండి. మీకు ఏ కలర్ రంగు అమ్మవారికి చీరలు కట్టాలి అనేది ఒక వీడియో మాత్రం పెడతాను, అది కూడా చూడండి. మొదటి రోజున నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను. అలాగే ఏ కలర్ అమ్మకి క్లాత్స్ వేయాలి, లేకపోతే ప్రసాదాలు ఏం పెట్టాలి, 9 రోజులు అమ్మకి ఏ నామంతో పూజ చేయాలి, కలశం ఆనవాయితీ లేని వారు ఎలా పూజ చేసుకోవాలని ఇంకో వీడియోలో పెడతాను, తప్పక చూడండి. ఈ వీడియో నేను చేసుకున్నటువంటి మొదటి రోజు పూజ అండి. నేను చక్కగా మొదటి రోజు టెంకాయ కొట్టనవసరం లేదు, వీలైతే మీరు కొట్టనవసరం లేదు. లాస్ట్ రోజున కొట్టి మనము అమ్మని సాగనంపాలి. అలా సాగనంపే ముందు కూడా నేను ఇంకొక వీడియో పెడతానండి, సాగనంపే వీడియో ఎలా మనము పదార్థాలన్నీ తీసివేసి పువ్వులు అన్నిటిని కూడా నిర్మాల్యం ఎలా చేయాలి అనేది. ఎందుకంటే నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తీసినటువంటి ఒక వీడియో ఉందండి, అదే చూడండి. ఎందుకంటే మరలా మరలా దాన్నే రిపీట్ చేయడం కదండి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఐడియా రావచ్చు. నేనైతే ఒక సంవత్సరం ఒక రకంగా చేసుకున్నాను, ఇంకో సంవత్సరం ఇంకో రకంగా చేసుకోవడానికైతే ప్రయత్నించాను. లాస్ట్ ఇయర్ అయితే నేను మామూలుగా జరుపుకున్నానండి పూజ. నేను ప్రతి సంవత్సరం కూడా అఖండ దీపం అనేటువంటిది పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కానీ మన పూజకు ప్రతిఫలం కావాలి అంటే మనం నిగ్రహంగా ఉన్నాం పూజలో అంటే అఖండ దీపం పెట్టుకోండి. కలశం ఏమి ఆనవాయితీ లేని వాళ్ళు కలశం పెట్టుకునే అవసరం కూడా లేదండి. సింపుల్గా మనం ప్రతిరోజు ఉదయం ఎన్ని గంటలకి స్టార్ట్ చేసామో సాయంత్రం అన్ని గంటలకే స్టార్ట్ చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా ఆ సమయానికే మనము ఇక్కడ ఓంకారం మొదలయ్యిందంటే, గంట మోగిందంటే మనం దేవుడి ముందు ఆ సమయంలో ఖచ్చితంగా కూర్చొని తీరాలి. అలా నియమం పెట్టుకొని చేస్తే తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే అమ్మవారు చక్కగా మనల్ని కాపాడతారు. మనం పూజ చేసుకోవాలంటే మొదటి రోజున అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొనేసి ఇక మనం పూజకు కూర్చుంటున్నాము అనేటప్పుడు మాత్రము చక్కగా తలంటు స్నానం చేసుకోవాలి, ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆ అమ్మవారికి ఏదైనా ప్రసాదంగా మీ ఇంట్లో ఆ ప్రసాదమే పెట్టాలని ఏం లేదండి. టైం ఉంటే కనుక సాయంత్రం అయినా ప్రసాదం పెట్టండి, లేదంటే మీకు టైం ఉంటే తప్పకుండా ఉదయాన్నే పెట్టండి. లేదా ఏదైనా పళ్ళు లేదా బెల్లం ముక్కు పెట్టినా పర్వాలేదండి. అంతేనండి. పూజ మాత్రము లలితా సహస్రనామాలు, ఖడ్గమాల అమ్మవారికి ఇష్టమైనటువంటివి కదండి ఇవి. అలాగే ఇంకా అమ్మవారికి ఇష్టమైనటువంటి స్తోత్రాలు ఏమున్నా కూడా లలితా స్తోత్రం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి నామాలండి అవన్నీ కూడా అష్టోత్తరము, అది చదవండి. లేదా మేము సౌందర్యలహరి చదువుతామండి అనేవాళ్ళు అది కూడా చదవచ్చు. మాకు టైం లేదండి, మేము జాబుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు సింపుల్గా అమ్మను ఉదయం పూట 4 గంటలకే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని సింపుల్గా పూజ చేసుకొని ఆ రోజున మీరైనా ఆ కలర్ బట్టలు ధరించవచ్చు, లేదా అమ్మకైనా ఆ కలర్ బట్టలు ధరింపచేసి సింపుల్గా పూజ చేసుకొని అమ్మకు దీపం వెలిగించి కొంచెం ప్రసాదంగా బెల్లాన్ని నివేదించి ఒక దీపం వెలిగించిన 2 పూలు పెట్టినా చాలండి. అంతే, ఇంకేం ఆరబాటంగా చేసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ అమ్మకు 3 రకాల గాజులు, చిట్టి గాజులు వేశాను. అలాగే నా దగ్గర ఉన్నటి హారాన్ని వేశాను. అలాగే అమ్మకు చక్కగా ఇలా చీర అయితే కట్టాను. నేను ఈ బట్టలన్నీ కూడా లాస్ట్ ఇయర్ కూడా వేశానండి. మీకు ఎవరికైనా కావాలని అనుకుంటే కమెంట్ చేయండి. ఆ బట్టలను ఎలా కుట్టాలి, ఏ ఏ కలర్ ఏ ఏ రోజున వాడాలి అనేటువంటిది నేను చక్కగా చూపిస్తాను. అలాగే మనము ఉపయోగించినటువంటి పూలు ఏం చేయాలి అనేది కూడా నేను ఇంకో వీడియో పెడతాను. అమ్మకు లాస్ట్లో ఉద్యాపన అనేటువంటిది ఇస్తామండి. ఎందుకంటే 9 రోజులు పూజ అనేటువంటిది చైత్రమాసంలో వసంత నవరాత్రుల్లో మనము ప్రతిరోజు చూపించలేకపోవచ్చు. కానీ మనము ఆషాఢంలో వచ్చేటువంటి నవరాత్రులు ఉంటాయి కదండి, ఆషాఢం అయిన తర్వాత వచ్చేటువంటి నవరాత్రులు, అవి శరన్నవరాత్రులు అంటాం కదండి. అవి చాలా పవిత్రంగా మనము చేసుకునేటువంటి నవరాత్రులు అన్నమాట. శరన్నవరాత్రులు అంటే మనకు ఆగస్టు లేదా సెప్టెంబర్ మాసంలో వస్తుంటుంది. అప్పుడు చేసుకునేటువంటి చాలా పెద్ద ఎత్తున అయితే జరుపుతారండి. ఎందుకంటే మన కనకదుర్గమ్మ టెంపుల్లో విజయవాడలో ఎలా జరుపుకుంటారో మనందరికీ తెలుసు, అదొకటి మనకు తెలిసే ఉంటుంది. కానీ గుప్త నవరాత్రులు కానీ, శ్యామలా నవరాత్రులు కానీ, వారాహి నవరాత్రులు కానీ, ఇప్పుడు జరుపుకునేటువంటి వసంత నవరాత్రులు కానీ మనమైతే పెద్దగా ఎవరికీ తెలియదు. అది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పాటిస్తున్నారు, అది ముందు ఎవరికి తెలియదు అనమాట. అలా సింపుల్గా మనం మొదట వినాయక స్వామికి పూజ జరుపుకొని ఆయనకు ఒక గరిక కపాసు పెట్టి బెల్లం ముక్క పెట్టినా చాలు. అమ్మకు ప్రతిరోజు కూడా కుంకుమార్చన అనేటువంటి చేసుకోండి, ముత్తైదులైనా చేసుకోండి పర్వాలేదు. ఆడవారికి సుమంగళిగా ఉండాలి కానీ భర్త వచ్చాడు భర్త పోయాడు అనేది కాకున్నట్ల ఆ తల్లి ఆడవాళ్ళు సుమంగళితోనే సమానమండి. ఉన్నా లేకపోయినా సుమంగళితనమే మనకు. ఎందుకంటే ఇది ఎవరినైనా అడగండి, ముత్తైదులను చెప్తారు, మీరే పెద్దవాళ్ళని ఎవరినైనా అడగండి చెప్తారు మనకు. వాళ్ళు చేసుకోకూడదు, వాళ్ళు ఇలా చేస్తున్నారు. మాకు ఆల్రెడీ అన్నారండి ఒకసారి ఏమో మా అమ్మ చేస్తూ ఉంటే వరలక్ష్మి పండుగ ఎలా చేస్తారు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ముత్తైదులు ఎవరు లేరు కదా అది ఇదేనేమో అన్నారు. కానీ అవన్నీ పట్టించుకోవద్దండి. మన భక్తికి సంబంధించిన విషయం ఇంకొకరు జడ్జి చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఆ అధికారం కూడా లేదని నేను చెప్తానండి. ఇంకొకరికి మనం అవకాశం ఇవ్వకూడదు. మన సాంప్రదాయాన్ని మన ఇంట్లో మనము నెమ్మది ఉండడానికి పూజ చేసుకోవాలి కానీ ఎవరిదో అభిప్రాయం చేసుకొని మనం పూజ చేసుకోవడం కాదు కదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మకు ప్రశాంతంగా పూజ చేసుకోండి, అంతేనండి నేను చెప్పేది. ఇంకా మీరు అలా చేయండి, ఇలా చేయండి, ఇంకో రకంగా చేయండి, ఆ పూలు చేయండి, ఈ పూలు చేయండి, ఒక దీపం వెలిగిస్తే అలా అవుతుంది ఇలా అవుతుంది, ఇవన్నీ మనసులో పెట్టుకోకండి. ఏ పూజకైనా నవరాత్రులనే కాదండి, ఏ పూజకైనా టెన్షన్స్ పెట్టుకోకుండా సింపుల్గా దీపం వెలిగించిన అమ్మవారు మనను కాపాడతారు. అంతేకాని అలా చేయాలి ఇలా చేయాలి అని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ఇదేనండి నేను చెప్పేటువంటి మంచి విషయాలు మీకు అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. మరి ఈ సంవత్సరాన్ని మనం క్రోధినామ సంవత్సరం అంటాం. చాలా కోపం కలిగినటువంటి సంవత్సరం అండి ఇది. మనము అలా కాకుండా నెమ్మదిగా ఉండడానికైతే ప్రయత్నించండి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళకి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలిసినంత వరకు నమస్కారం.